Yens media ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మన టాపిక్ సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్లదాడి గురించి. ఎలక్షన్ల సందర్భంగా క్యాంపెయినింగ్ చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డిపై 2 రోజుల క్రితం రాత్రి సమయంలో రాళ్లదాడి జరిగింది. ఇది సర్వదా ఖండించవలసిన విషయమే. సీఎం జగన్మోహన్ రెడ్డే కాదు, మరే వ్యక్తిపైనైనా సరే రాళ్ల దాడి జరిగింది అంటే దాన్ని తప్పకుండా ఖండించి తీరాలి. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకునే వాళ్ళు ఎవరైనా సరే చేసే పనే. అయితే అసలు ఈ సంఘటన ఎలా జరిగింది, ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందన్నది కూడా ఒక్కసారి విశ్లేషిద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఎటువంటి పరిపాలన జరుగుతోందన్నది విశ్లేషిస్తే ప్రథమ ముద్దాయి ప్రభుత్వమే. ప్రతిపక్షాలపై దాడులు చేయటం, రాళ్ల దాడులు, చెప్పుల దాడులు, కర్రలతో వాళ్ళని హింసించడం, ఆసుపత్రులు పాలు చేయడం, ఇటువంటి చాలా సంఘటనలు జరిగాయి. అరుదుగా అధికార పార్టీ వారికి ఏమన్నా జరిగిందేమో తప్పితే 99% దాడులన్నీ కూడా ప్రతిపక్షాల మీద, అమాయకుల మీద, చావలేని వాళ్ళ మీద జరిగాయి. అంతేకాదు, ఒక మెట్టు ముందుకు పోయి సవాంగ్ గారు ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ నిరసనను వివిధ రూపాల్లో తెలియజేస్తారు, రాళ్ళు వేయటం, చెప్పులు వేయటం కూడా అందులో ఒక భాగమే అని చెప్పి ఉటంకించారు. అది కూడా ఎప్పుడంటే చంద్రబాబు నాయుడు మీద చెప్పులతోటి రాళ్లతోటి దాడి జరిగినప్పుడు. దాడి కేవలం నిరసన పద్ధతిలో జరిగిందని చెప్పి కేసులు ఏమీ పెట్టకుండా వాళ్ళని వదిలిపెట్టడం జరిగింది. అయితే నిన్న జరిగిన సీఎం మీద దాడిలో మాత్రం వెంటనే 307 కింద హత్యా నేరం మోపుతూ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. హర్షణీయమే. ఇప్పటికైనా సరే పోలీసులు కళ్ళు తెరిచారు. లేకపోతే త్రుటిలో తప్పింది. చనిపోయే సీఎం బ్రతికాడు, బ్రతికి బట్టకట్టాడు. కనుక ఈ సమయంలో చాలా పకడ్బందీగా ఎవరు దాడి చేశారన్నది పట్టుకోవాలి. పోలీసు వ్యవస్థను అందుకు మనం అభినందించి తీరాలి. వాళ్ళు ఇమ్మీడియట్గా పట్టుకుంటే. దాడి జరిగి 48 గంటలు దాటేసింది, అయినా ఇంతవరకు ఎక్కడా కూడా ఎవరిని పట్టుకోవడం జరగలేదు. కానీ పోలీసు వాళ్ళు చెప్పడం అయితే మాత్రం 50% ముందడుగు వేసామంటున్నారు. అందుకే నిన్న సాయంత్రం మాత్రం ఒక 2 లక్షలు ప్రైజ్ మనీ కూడా ప్రకటించేశారు, ఎవరైనా సరే దుండగులు ఆచూకీ ఇస్తే అని. కానీ భోగట్టు ఏంటంటే ఆల్రెడీ కొంతమందిని పట్టుకుని వాళ్ళు వాళ్ళ తరహాలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఓకే, పోలీసులు పట్టుకున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, చెయ్యాలి కూడా, ఇది ఒక అంశం. అయితే అసలు వైఫల్యానికి కారణం ఏంటి? జస్ట్ ఒక వారం రోజుల క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 6 గంటలు వచ్చే సాయంత్రం 6 గంటలు అయ్యేసరికి చీకటి పడుతుంది కనుక పోలీసు వాళ్ళు తన బందోబస్తు చాలా కష్టమని, తనకు అపాయం అని చెప్పేసి తనని ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనొద్దన్నారని, ర్యాంప్ మీద నడొద్దన్నారని చెప్పి 6 గంటలకల్లా ఆయన సర్దుకుని వెనక్కి వెళ్ళిపోతున్నారు. అంటే సాయంత్రం 6 గంటల తర్వాత ఆయన ఎక్కడా కూడా ఏ మీటింగుల్లోనూ పాల్గొంటలేదు. కానీ హఠాత్తుగా 2 రోజుల క్రితం ఆయన రాత్రి 9:30 ఆ టైంలో మీటింగ్లో పాల్గొనడం, అది కూడా ఆయన వెళ్తున్న దారిలో పవర్ కట్ చేయడం, ప్రజలు పెద్దగా లేకపోవడం, ప్రజలేమి పెద్దగా లేరు, కొద్దిమంది మాత్రమే ఉన్నారు. కానీ ఒక స్కూల్ దగ్గర నుంచి, స్కూల్ బిల్డింగ్ నుండో లోపల నుండో చెప్తున్నారు, అది ఎంతవరకు పోలీసులకు కూడా తెలియదు, రాయి వచ్చిందని. ఆ రాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఎడమ కంటి కొద్దిగా పైన తగిలి గాయమైందని మనం చాలా హంగామా కూడా చూసాం. ఆ గాయమైన తర్వాత మళ్ళీ వాటి కుట్లేయడం జరిగింది. గాయం చూస్తే ఒక సెంటీమీటరు సెంటీమీటర్న్నర ఉంది, ఒక హాఫ్ ఇంచ్ గాయం కింద కనిపిస్తుంది చూస్తుంటే. దానికి కుట్లేశారు, కొంతమంది 2 కుట్లని, కొంతమంది 3 కుట్లని. అంతేకాకుండా దీన్ని ఒక టీవీ షోలో జరుగుతున్నట్టుగా ఆయనకి చేస్తున్న మొత్తం వ్యవహారాన్ని అంతటిని హాస్పిటల్లోంచి రకరకాల ఫోటోలు, వీడియోలు అన్నీ కూడా బయటికి రావడం, ఇదంతా కొంచెం చర్చనీయాంశమైంది. అంతేకాదు దీనిలో కొన్ని డౌట్లు కూడా రేజ్ అవుతున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రికి సామాన్యమైన బందోబస్తు ఉండదు, హై సెక్యూరిటీ ఉంటుంది. అండ్ నిన్న సిపి కాంతిరాణా చెప్పిన దాని ప్రకారం అయితే ముఖ్యమంత్రి దగ్గర చుట్టూ 4 అంచెల వలయంలో బందోబస్తు ఉంది, సెక్యూరిటీ ఉంది. 1430 చిల్లర కానిస్టేబుళ్ళు ఉన్నారు అక్కడ. అంతేకాకుండా 4 ప్లటూన్ల ఏపీ పోలీస్ ఫోర్స్ ఉన్నది. ఇలా ఆయన చాలా చెప్పుకుంటూ వెళ్ళారు ఉన్న వ్యవస్థలు. వీళ్ళందరూ కలిపితే వీళ్ళ ఒక 2000 పైన ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి కింద చుట్టూ, జగన్మోహన్ రెడ్డి గారి కారు చుట్టూ ఎవరో సామాన్యమైన మానవుడు ఉన్నట్టు లేడు. అందరూ వీళ్ళ 2000 దాకా పోలీస్ ఫోర్స్ ఉంది. అక్కడ చూస్తుంటే జనం చూస్తేనే 2000, అంతకంటే ఎక్కువ కనిపించడం లేదు. ఓకే, ఉన్నారనుకుందాం. ఒక రాయి వచ్చి తగిలింది. ఎక్కడి నుంచి వచ్చి తగిలిందని చెప్పి థీరీలు చెప్తున్నారంటే ఏదో స్కూల్ బిల్డింగ్ నుంచి వచ్చిందని చెప్పి అంటున్నారు. ఈయన ఒక బస్సు మీద నుంచి ఉన్నారు, స్కూల్ బిల్డింగ్ నుంచి వచ్చింది, ఏ యాంగిల్లో రాయి వచ్చింది, అది ఏ యాంగిల్లో తగిలింది? ఈయన తగిలి ఈయన నుంచి జంప్ అయి వెళ్ళి వెల్లంపల్లి శ్రీనివాస్ దగ్గర అక్కడి నుంచి మాయమైపోయింది రాయి. సిపి కాంతిరాణా గారికి రియల్గా ఐన్స్టీన్ తరహాలో ఈయన్ని గౌరవించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక కొత్త థీరీ కనిపెట్టారు. అరచేతి సైజు రాయి ఒకటి చీకట్లో దూసుకుంటూ వచ్చి సీఎం గారికి తగిలి అక్కడి నుండి రిఫ్లెక్ట్ అయ్యి వెళ్ళి వెల్లంపల్లి గారికి తగిలి అక్కడి నుండి గాల్లో వెళ్ళిపోయింది. అలాగా ఇది ఏ వెక్టార్ థియరీ ప్రకారం జరిగిందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక ఇంజనీర్ని ఎవరినైనా అడిగితే ఒక డైరెక్షన్లో వెళ్తున్న రాయి రిఫ్లెక్ట్ అయితే అక్కడి నుంచి ఎలా వెళ్తుంది అన్నది కూడా చెప్తాడు. ఎత్తులోంచి కిందన ఒక బస్ పైన నిలబడి ఉన్న వ్యక్తికి కనీసం ఒక 20 డిగ్రీస్ యాంగిల్లో అయినా రాయి వచ్చి తగిలి ఉండాలి. అంటే కిందకి ఇంకొక 20 డిగ్రీస్ యాంగిల్ కిందకి వెళ్తుంది రాయి, అది పైకి వెళ్ళదు. ఒకటి. రెండు, మొమెంటమ్ చూస్తే అరచేతి రాయి అంటే హాఫ్ కేజీ రాయి అనుకుందాం పోనీ. హాఫ్ కేజీ రాయి అంత దూరం నుండి స్పీడ్గా వచ్చిందంటే ఏ మొమెంటం ఉంటుంది దానికి? అది తగిలిన తర్వాత ఎక్కడికి పడుతుంది, ఏ యాంగిల్లో కిందకి వెళ్తుంది తప్పితే పైకి రాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పక్కన కొంచెం దూరంలో ఉన్న ఆయనకి ప్యారలల్గా వెళ్ళి ఆయనకి తగిలి వెల్లంపల్లి గారికి అక్కడి నుంచి ఏ యాంగిల్ వెళ్ళిపోయింది ఎవరికి తెలియదు. ఇది క్రాంతిరాణా గారి థియరీ. అద్భుతం సార్, వండర్ఫుల్ థియరీ చెప్పారు. మీకు ఏదైనా సైంటిఫిక్ అవార్డు ఇస్తే బాగుంటుంది. ఇక మరొక విషయానికి వద్దాం. అసలు ముఖ్యమంత్రి గారు సెక్యూరిటీ చాలా ఇంపార్టెంటు అని చెప్పిన పోలీసు వ్యవస్థ చుట్టూ ఉన్న పోలీసు బలగం అంతా కరెంట్ లేని టైంలో చీకటిగా ఉన్నప్పుడు అసలు ముఖ్యమంత్రి గారిని పైకి ఎందుకు రానిచ్చారు? ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు? అక్కడ ఒక గజమాల వేయించుకున్నారు. అంత చీకట్లో గజమాల వేయడం సేఫ్టీయా కాదా అన్నది ఆలోచించట్లేదా? అంటే there is a clear cut failure of security. అంటే అధికారులు సెక్యూరిటీని పట్టించుకోకుండా వదిలేశారు. సో ఇది ఒక చర్చనీయాంశం. అంతేకాకుండా దెబ్బ తగిలిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న ఆ ఒక 20 మంది ఎంతమంది ఉన్నారు కదా బ్లాక్ కమాండోస్ టైపు, వాళ్ళు ఏం చేశారు? అసలు ఈయనకి అరే ప్రమాదం జరిగింది, మళ్ళీ ఇంకేది జరగకూడదన్న విషయం పట్టించుకుని బుల్లెట్ ప్రూఫ్ గార్డులతోటి చుట్టూ కార్డనింగ్ చేయాలి కదా, అదేమీ చేయకుండా ఆయన చెప్పినప్పుడు కింద కూర్చుని ఇంకా యాక్ట్ చేస్తూ ఉన్నారంటే అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు? సీఎం సెక్యూరిటీ వాళ్ళకి అవసరం లేదా? సీఎం ఏమైపోయినా పర్లేదు, కేవలం డ్యూటీగా వచ్చి కూర్చుంటున్నారు వాళ్ళు అక్కడ. ఇవన్నీ కూడా చర్చనీయాంశాలు అవుతాయి. ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీని పట్టించుకొని డీజీ అండ్ లోకల్గా ఉన్న సిపి కాంతిరాణా వీళ్ళందరూ కూడా శిక్షార్హులవుతారు. ఎందుకంటే పైన ఉన్నవాడే సరిగా లేకపోతే కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఎవడో పట్టించుకుండా పోతాడు. సీఎం జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీని గాలికి వదిలేశారన్నమాట.
మరొక విచిత్రమైన విషయం ఏంటంటే, సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసింది తెలుగుదేశం వాళ్ళు అని చెప్పేసి వెంటనే కన్ఫర్మ్ చేసేయడం వైఎస్ఆర్సీ పార్టీ వాళ్ళు. అంతేకాకుండా అందరూ కూడా ఇన్సిడెంట్ జరిగిన 10 నిమిషాల్లోనే ప్లకార్డులు పట్టుకుని మరీ వీడియోల్లో ప్రత్యక్షమైపోయారు టీవీల్లో. అంటే ఈ ఇన్సిడెంట్ జరుగుద్దని ముందే తెలుసా? అంతేకాదు, ట్విట్టర్లో కూడా ఒక వ్యక్తి 4 రోజుల్లో చాలా ప్రకంపనలు సృష్టించే విషయాలు జరగబోతున్నాయి రాజకీయంగా, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా అటువైపే చూస్తుంది అంటూ ఒక ఇండికేషన్ ఇస్తూ ఆయన ఒక ట్విట్టర్ మెసేజ్ పెట్టారు. ఇప్పుడు వస్తున్న సందేహం ఏంటంటే, ఈ ఇన్సిడెంటు నిజంగా జరిగిందా లేకపోతే జరిపించబడిందా, దీంట్లో ఎవరు పాత్ర వహించారు, ఇది తప్పకుండా నిగ్గు తేల్చాల్సిన విషయం. బురద జల్లుకోవడం ఎలాగ ప్రతి పార్టీ చేస్తుంది కనుక వైఎస్ఆర్సీ పార్టీ ఏమో తెలుగుదేశం చేయించిందని చెప్పింది, అలాగే తెలుగుదేశం వాళ్ళేమో మాకేంటి సంబంధం అని చెప్పేసి వాళ్ళు చాలా ప్రశ్నలు సంధించడమే కాకుండా వాళ్ళు ఇమ్మీడియట్గా దీనిపై సిబిఐ ఎంక్వైరీ కూడా కావాలని చెప్పేసి కోరడం జరిగింది. ఈ రెండు పార్టీలు కూడా చీఫ్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వాళ్ళ తరపు వ్యక్తులను పంపించారు కంప్లైంట్లు చేస్తూ. ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే, రాత్రి 9 గంటల టైంలో చీకటిలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని పైన బస్ స్టాప్ ఎక్కి ఈ వ్యవహారం క్యాంపెయిన్లో పాల్గొనడానికి ఎవరు ఒప్పుకున్నారు, ఎందుకని ఒప్పుకున్నారు, దానికి కారణం ఏంటి, దీనికి సమాధానం చెప్పవలసింది ముఖ్యంగా పోలీసు వ్యవస్థ, పోలీసు బాసులు. ఇక రెండవది, రాయి వచ్చి తగిలిందంటున్నారు. అసలు ఎన్ని రాళ్ళు దొరికాయి, అసలు రాయే దొరకలేదా, దొరికితే ఎటువంటి రాయి దొరికింది, దానికి ఏమన్నా బ్లడ్ మార్కులు అవి దొరికాయా, దాన్ని ఏ విధంగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా బయటికి చెప్పాల్సి ఉంది. ఇంతవరకు అసలు ప్రోగ్రెస్సే లేదని ప్రజలు డౌట్ పడుతున్నారు. ప్రజల్లో ఈ డౌట్ కంటిన్యూ అయితే ఈ ఇన్సిడెంట్ నిజం కాదు, కల్పితం అన్నది వచ్చేస్తుంది. ఇది డ్రామా అని అనిపించిందో వైఎస్ఆర్సీ పార్టీ బాగా నష్టపోతుంది. ఇదే కనుక నిజమైతే వైసీపీ పార్టీకి లాభం జరుగుద్ది, కొద్దో గొప్ప సింపతి వస్తుంది సీఎం జగన్ రెడ్డి మీద. కానీ పోలీసులు 48 అవర్స్ అయినా సరే ఇంకా నిద్రావస్థలోనే ఉన్నట్టున్నారు. వాళ్ళకి రాయి దొరకలేదు, ఎలా జరిగిందన్న దానికి థీరీ కూడా కరెక్ట్గా రాలేదు. అంతేకాకుండా పక్కనే ఉన్న వల్లంపల్లి కన్నుపోయిందన్న టైపులో చాలా హడావుడి కూడా చేశారు. ఈ అన్నిటిలోని నిజాలను నిగ్గు తేల్చవలసిన బాధ్యత పోలీసు వ్యవస్థది. ఎవరు దాడి చేశారో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళని శిక్షకి కోర్టు ముందు నిలబెట్టాలి. అంతేకాదు, ఇదే తరహాలో ఇంత ముందు జరిగిన ఇన్సిడెంట్లకి వీళ్ళు ఇప్పుడు క్షమాపణలు కూడా చెప్పుకోవాలి పోలీసులు. ఎందుకంటే మేము ఎన్నాళ్ళు ఒకవైపు కొమ్ము కాస్తూ ఉన్నాం, క్షమించండి, ఇప్పటి నుంచి బాగా ఉంటాం, ఇదైనా ఇప్పటికి జరగాలి. అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్ వెంటనే ఈ విషయాన్ని పరిశీలించి తగిన యాక్షన్స్ తీసుకోవాలి. అది అధికారుల మీద అయితేనేమి, పార్టీల మీద అయితేనేమి. ప్రజల్లో ముఖ్యంగా అపోజిషన్ పార్టీల్లో ఒక న్యూస్ వైరల్గా వెళుతుంది. ఏంటంటే అది షర్మిల గారు, సునీత వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఊపిరి సలపనివ్వట్లేదు. అంతేకాకుండా రాష్ట్రం అంతా వాళ్ళు చెప్తున్న విషయాల వైపు చూస్తుంది. సో వాళ్ళ నుండి దృష్టి మళ్లించడానికి ఈ ఇన్సిడెంట్ను కూడా ఉపయోగిస్తున్నారు అన్నది కూడా వినిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఇవి నిజాలు కూడా అవుతాయి. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా అపరచాణక్యుల్ని మించిపోయిన వ్యక్తి, అందులో అయితే డౌట్ లేదు. ఆయన ఏది చేసినా సరే దానికి చాలా పకడ్బందీ ప్లానింగ్ ఉంటుంది. సో ఈ ఇన్సిడెంటు నిజమైతే తప్పకుండా ఖండించి తీరాలి. అంతేకాకుండా పోలీసు వాళ్ళు ఎవరైతే దోషులో వాళ్ళని పట్టుకోవాలి. ఒకవేళ ఇదే గనక కల్పితమైతే, ఎవరో పని కట్టుకుని చేయించి దీన్ని డ్రామా సృష్టించడానికి ట్రై చేస్తే, నిజము నిగ్గు తేల్చే పోలీసులే అయితే దాన్ని కూడా ప్రజల ముందు పెట్టాలి. Thank you.